ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవా మమ్మను మర్చిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించును. ఆయన ఇశ్రాయేలీలను ఆశీర్వదించును, అహరోను వంశస్థులను ఆశీర్వదించును. 115వ సంకీర్తన 12వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ కుటుంబాలను దేవుడు ఆశీర్వదించాలని మరియు మీ పిల్లలను ఆయన దీవెనలతో నింపాలని ఆయన మీ పట్ల కోరుకొనుచున్నాడు. ప్రియులారా, దేవుని పిల్లలైన వారికి అనుగ్రహించబడు దీవెనలు లోకమును సృష్టించుటకు ముందే తన ఉద్దేశములను సృష్టించాడని దేవుని వాక్యము తెలియజేయుచున్నది. దేవుడు మిమ్మును తలంచాడంటే తప్పక దీవిస్తాడు. యెహోవా మమ్మను మర్చిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించును. ఆయన ఇశ్రాయేలీలను ఆశీర్వదించును, అహరోను వంశస్థులను ఆశీర్వదించును. యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. భూమి ఆకాశములను సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదించబడిన వారు అన్న వచనము ప్రకారము ప్రియులారా, మనలను ఆశీర్వదించాలని దేవుడు కోరుకొనుచున్నాడు. కాబట్టి ఆయన యొద్దకు రండి, ఆయన మిమ్మును వృద్ధి పొందిస్తాడు. ప్రియులారా, క్రైస్తవులము అయినప్పటి నుండి లేక క్రైస్తవులము అని పేరు పెట్టుకున్నప్పటి నుండి మాకు అనేక వేదనలు, శ్రమలు విస్తరిస్తున్నాయి. మా జీవితాలలో ఎలాంటి ఆనందము లేదు అని మనలో అనేక మంది రోజు రోజుకి విశ్వాసయాత్రలో కృంగిపోతుంటారు. ప్రియులారా, క్రీస్తుని విడిచి వెళ్ళిపోవాలి అని ఆలోచిస్తూ ఉంటారు. మరికొందరు ఆత్మీయంగా బలహీనమైపోతున్నారు. కానీ నీవు నేను తన నామమును భరిస్తూ ఈ లోకములో ఉంటే దేవుడు మనల్ని పట్టించుకోకుండా ఉంటున్నారా? నిన్ను నన్ను దేవుడు చూసి చూడనట్లుగా ఉంటున్నాడా? మనల్ని ఇలానే శోధనలో, శ్రమల్లో జీవితాంతము ఉంచేస్తాడా? ఇక ఈ శ్రమలకు పరిష్కారం మనము చనిపోయిన తర్వాతేనా? ఇలాంటి అనేక ప్రశ్నలు మనందరి మదిలో మెదలాడుతూ ఉంటున్నాయి. నిజమే ప్రియులారా, దేశము కాని దేశములో చిన్న వయసులో బానిసలుగా చెరగొని పోబడ్డారు నలుగురు యువకులు. వారు ఇశ్రాయేలు రాజవంశీకులు. వారు దేవుని నామమును భరిస్తున్న యవన బిడ్డలు. వారే షద్రకు, మేషాకు, అబేద్నెగో మరియు దానియేలు. వారి పేరులకు తగినట్లుగానే వారికి శోధనలు, పరీక్షలు ఎదురయ్యాయి. ప్రియులారా, మొట్టమొదటిగా వారికి అపవిత్రమైన ఆహారము తినవలసి వచ్చింది. దానితో వారు తమ శరీరమును అపవిత్రపరచుకొనకూడదు అని తీర్మానించుకున్నారు. అందుకే దేవుని సహాయముతో వారిపై నియమించబడిన అధికారి యొద్దకు వెళ్ళారు. వారి పేరులకు తగినట్లుగానే దేవుడు దయామయుడై ఉండి వారి పట్ల అధికారికి దయ పుట్టించాడు. అంతేకాకుండా రాజు సముఖమున నిలబడుటకు అర్హులుగా చేశాడు. అటు పిమ్మట వారి ప్రాణాలకే గండము కలుగజేసే సమస్య వచ్చి పడింది. రాజైన నెబుకద్నెజరుకు వచ్చిన కల మరియు కల భావమును చెప్పని ఎడల వారిని తుత్తనీయలుగా చేస్తాడు. వారి ఇల్లు పెంటకుప్పగా మార్చబడవలసి వస్తుంది. అందుకే అలాంటి వాటికి వారు భయపడలేదు. కానీ వారి దేవుడు ఈ లోకములోని మరి ఏ దేవునితో సమానుడు కాడని వారు విశ్వసించారు. ఆ దేవుని యొద్ద విచారించి రాజుకు వచ్చిన కలను దాని భావమును తెలియపరిచి అనేకుల ఎదుట యెహోవా నామమును ఘనపరిచి ఈ లోకమందంతటా యెహోవా తప్ప మరి ఏ దేవుడును లేడని చాటి చెప్పేలా జీవించారు. ప్రియులారా, అలాగే వారి విశ్వాస పరీక్షకు విషమ పరిస్థితి వచ్చిపడింది. రాజైన నెబుకద్నెజరు చేయించిన విగ్రహమునకు నమస్కరించని ఎడల వారు అగ్నిగుండములో పడవేయబడుదురు. అలాంటి పరిస్థితిలో సైతం తమ దేవుడు ఆదుకొనగల సమర్థుడు అని విశ్వసించారు. అగ్నిగుండములోనికి ధైర్యముగా వెళ్ళారు. వారి పేరులకు తగినట్లుగానే దేవుడు వారిని ఆదుకున్నాడు. అగ్ని నుండి వారిని రక్షించి అనేకుల ఎదుట వారిని హెచ్చించాడు. ప్రియులారా, న్యాయవంతుడైన దేవుణ్ణి ప్రార్థిస్తున్నందుకుగాను కుట్రలు పన్ని అన్యాయముగా సింహాల బోనులో దానియేలును పడవేసిన వేళ న్యాయాధికారి అయిన దేవుడు దానియేలును నిర్దోషిగా నిలబెట్టి తన దూతను పంపించి సింహపు నోటిని మూయించాడు. ఓ విశ్వాసి, ఈ రీతిగా దేవుని నామాన్ని భరించిన, దేవుణ్ణి ఆశ్రయించిన షద్రకు, మేషాకు, అబేద్నెగో, దానియేలును విడిచిపెట్టక కఠిన శ్రమలలో, అగ్నిగుండములో, సింహాల బోనులో నుండి వారిని కాపాడిన దేవుణ్ణే ఈరోజు నీవు నేను ఆరాధిస్తుండగా దేవుడు ఎందుకు మనల్ని రక్షించకుండా ఉంటాడు? తమ బిడ్డలమైన మనకి మన రక్షకుడైన యేసు క్రీస్తు ఇమ్మానుయేలు దేవునిగా మనకి తోడై ఉంటాడని మర్చిపోయావా ఈరోజు? ప్రియులారా, యేసు నామము ప్రతి చోట మనకు నిరీక్షణ కలిగిస్తుంది. పై చెప్పబడిన యవనస్తుల జీవితంలో జరిగించిన అద్భుతాన్ని ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితాలలో కూడా జరిగిస్తాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవుని బిడ్డలైతే దేవుడు మిమ్మల్ని ప్రేమించి ఆశీర్వదిస్తాడు. కాబట్టి నిరాశ చెందవద్దు. మీరు కొరతలలో ఉన్నట్లయితే దేవునిని వెతకండి. ఆయన అత్యధికమైన ఆశీర్వాదాలతో మిమ్మలను నింపుతాడు. ప్రియులారా, దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితములలోనూ, మీ కుటుంబంలోనూ, మరి మీరు చేయు కార్యములన్నిటిలోనూ ఆశీర్వాదములను అనుగ్రహిస్తాడు. దేవుని ప్రేమ మీలోనికి ప్రవేశించి మీరు ఇంకా అధికముగా సాధించినట్లు అది మిమ్మను కదిలించుటను మీరు గమనిస్తారు. మీరు చేయు కార్యములన్నిటిలోనూ దేవుని ప్రేమ మిమ్మల్ని ఆశీర్వదించి మిమ్మల్ని బలపరచుటకు మీరు అనుభూతిని చెందుతారు. ప్రియులారా, మీ చేతి కష్టమంతటిని ఆశీర్వదించి 1000 రెట్ల ప్రతిఫలమును అనుగ్రహించి అభివృద్ధిపరుస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అదే విధముగా ఈ వాక్యము వినిచిన మీరు కూడా మీ పూర్ణ హృదయముతో ఆయన ఉద్దేశములను తెలుసుకొనుటకు మీ హృదయములోనికి ఈ క్షణమే ఆయనను ఆహ్వానించండి. ఆయన ఆలోచనల ప్రకారం మిమ్మును మీరు ఆయన హస్తాలకు సమర్పించుకొనండి. ఆయన యందు నమ్మకముంచండి. ఆయన సన్నిధిలో భారముతో ప్రార్థించండి. అప్పుడు యెహోవా మమ్మను మర్చిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించును, ఆయన ఇశ్రాయేలీలను ఆశీర్వదించును అని పరిశుద్ధ బైబిల్ గ్రంథము చెప్పిన విధముగా మీ వ్యక్తిగత జీవితమును, మీ కుటుంబాలను దేవుడు ఆశీర్వదించి మీ పిల్లల చదువుల పట్లను, మీ వ్యక్తిగత జీవితాల పట్లను ఆయన ఉద్దేశములను బయలుపరిచి మీ భవిష్యత్తును ఆశీర్వాదకరముగా మార్చి మిమ్మను 1000 రెట్లు వర్ధిల్లజేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నమ్మిన నీ దేవుడు గాఢాంధకారపు లోయలో నువ్వు నడుచినప్పుడు, నువ్వు జలములలో బడి దాటునప్పుడు నీకు తోడై ఉండే దేవుడు నదులలో బడి వెళ్ళునప్పుడు నిన్ను నడిపించే దేవుడు, నీవు అగ్ని మధ్యను నడుచుచున్నప్పుడు కాలిపోకుండా కాపాడే దేవుడు. కాబట్టి అగ్ని వంటి శోధనలు మీకెదురైనప్పుడు మిమ్మును అనేకుల ఎదుట హెచ్చించుటకు, మీ ద్వారా దేవుని నామము అనేకుల మధ్య హెచ్చించబడుటకు మీకిటువంటి శ్రమలు సంభవిస్తున్నాయి అని గ్రహించి విశ్వాసముతో ముందుకు సాగిపోండి. అనేకుల ఎదుట, లోకము ఎదుట మన ద్వారా దేవుని నామము మహిమపరచబడేలా జీవించండి. అట్టి రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్ములందరినీ ఆయన తన కృపగలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ గొప్ప నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మరొక శ్రేష్టమైన దినమును మాకు బహుమానముగా దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. దేవా, నీ ప్రేమ ద్వారా మమ్మను ఆశీర్వదించినందుకే నీకు కృతజ్ఞత వందనాలు. అయ్యా, మేము ఆశీర్వదించబడినట్లుగా అనుభూతి చెందాం. మా అవసరతలన్నిటినీ నీ ముందుంచుతున్నాం. మా చదువుల పట్ల మా జీవితాలను నీవు జగత్ పునాది వేయబడకముందే నిర్ణయించిన ఉద్దేశములు మాకు బయలుపరచుము. అయ్యా, మా జీవితములో ఆశీర్వాదములు లేవన్న చింత మా నుండి తొలగించుము. దేవ, మమ్మును నీవు మా జీవితాలను నీ అరచేతులలో చెక్కుకొని మా ప్రాకారములను నీ ఎదుట ఉంచుకొనుము. దేవా, మా జీవితంలో ఉన్న కొరతలన్నిటినీ తొలగించుము. మా జీవితంలో మేము వరదిల్లునట్లును మా ద్వారా ఇతరులు ఆశీర్వదింపబడునట్లును మాకు సహాయము చేయము. అయ్యా, మా జీవితకాలమంతయు నీ ఎడల ఆశీర్వదింపబడి ఉండుటకు నీ బలమైన హస్తాలలో మమ్మను చెక్కుకొనుము. మమ్మను నీ హస్తాలకు సమర్పించుకొని నీ ఆజ్ఞలకు విధేయత కలిగి జీవించినట్లు సహాయము చేయము. అయ్యా, మా పేదరికము నుండి అవసరతల నుండి మమ్మను విడిపించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను దర్శించి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవా, ఎన్నో కుటుంబాలు నా తండ్రి శాంతి సమాధానము లేక ఈ సమయంలో మీ వైపు చూస్తుండగా అలాంటి ప్రతి కుటుంబాన్ని దర్శించి అయ్యా వారి కుటుంబాలలోనూ వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి అంధకార శక్తులను మీ పరిశుద్ధ నామమున లయపరిచి బిడ్డలకు శాంతి సమాధానమును నెమ్మదిని దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ప్రత్యేకముగా ఈ దినాన బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకొని అయ్యా మీ నూతన దయాకిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి బిడ్డలకు సంతోషకరమైన జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఎంతమంది బిడ్డలైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అయ్యా ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. దేవా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ పాద సన్నిధిలో చేరి మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో అయా ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఆలకించి దేవా వారి జీవితాలలో కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి శ్రమ దుఃఖము లేమిని తీసివేసి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.